Hi hello నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, మన షెడ్ కాడ అయితే వర్కర్ల కోసం అయితే ఒక TV అయితే పెట్టేయాలని అనుకున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళు కొంచెం టైం పాస్ అవుతలేదు, అందులో వాళ్ళు ఒక్కలే ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెం రిలాక్స్ అని కావచ్చు, లేకపోతే వాళ్ళకు వాళ్ళు ఒక్కరే ఉంటారు కాబట్టి లోన్లీనెస్ కాకుండా ఒక TV అయితే పెట్టేయాలని అనుకున్నాను అనమాట. సో మొత్తానికి అయితే ఒక TV అయితే ఉంది. మన మన దగ్గర మన ఇంట్లోనే ఎక్స్ట్రా TV ఉందన్నమాట. ఒక రిలయన్స్ వాళ్ళది రీకనెక్ట్ వాళ్ళ TV అయితే ఒకటి ఉండే. సో దాన్ని తీసుకొచ్చేసి మనమైతే మన షెడ్ దగ్గర అయితే వర్కర్ రూమ్లో అయితే ఫిట్ చేస్తున్నాం. డిష్ వచ్చేసి ఎయిర్టెల్ వాళ్ళ డిష్ అయితే తీసుకున్నాం అనమాట మనం. సో ఎయిర్టెల్ వాళ్ళది అయితే తీసుకుంటాం, ఎందుకంటే కొంచెం సిగ్నల్ బాగా వస్తుంది ఎయిర్టెల్ వాళ్ళది అయితే. మనం ఎందుకంటే బావి దగ్గర పెడతాం కాబట్టి కొంచెం మంచి సిగ్నల్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఎయిర్టెల్ అయితే తీసుకున్నాను అనమాట. మొత్తానికైతే ఫిట్ చేస్తున్నాం చూడండి. ఎయిర్టెల్ డిష్ వచ్చేసి మనకైతే ఇరవై నాలుగు వందలు అయితే పడింది, ఇరవై నాలుగు వందలు పడింది. ప్లస్ ఆరు నెలలు అయితే ఇస్తానని చెప్పారు వాళ్ళైతే, ఆరు నెలల వరకు ఫ్రీ ఉంటుందని చెప్పారు. సో మొత్తానికైతే డిష్ అయితే ఫిట్ చేసినామండి. వర్కర్ కోసం అయితే డిష్ అయితే పెట్టాలనుకున్నాం. చూడండి ఒకసారి మీరైతే, సిగ్నల్ అయితే బాగానే ఉంది, మంచిగానే వచ్చింది ఇక్కడ కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. అలాగే బీహార్ వర్కర్లు కొంచెం మనం ఎంత సేఫ్గా చూసుకుంటే వాళ్ళు కూడా మనం సేఫ్గా చూసుకుంటారు ఆలోచనతో అయితే మనం TV అయితే పెట్టాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.
మీరైతే అంతా ఒకటి నుంచి వస్తారు.
Thank you so much.